ఇప్పుడున్న రోజుల్లో ఎక్కడ చూసినా ఎవరిని అడిగినా అందరూ చెప్పేది ఒకే ఒక మాట కదండి, Korean style glass skin secret ఏంటి అంటే రైస్ అని చెప్పేసి. కానీ రైస్ ప్లేస్లో ఇంకా వండర్ఫుల్గా వర్క్ అయ్యేది ఈ సీడ్స్ అన్నమాట. నిజంగా అండి, ఒకే ఒక్కసారి ట్రై చేసి దీని రిజల్ట్ చూసి నేనే షాక్ అయ్యా, అంత బాగా వర్క్ అయిందనమాట. స్కిన్ పైన హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే కనిపించింది. ఇంకేమి ట్రై చేయాల్సిన అవసరం కూడా లేదు, ఇది ఒక్కటి సరిపోతుంది అనమాట. ఒక విధంగా చెప్పాలంటే నాకు వచ్చిన ఆలోచన ఏంటి అంటే కొరియన్ స్టైల్ గ్లాసీ స్కిన్ అనేది మనకి రైస్తో కాదు ఈ సీడ్స్తో వచ్చిందని ఖచ్చితంగా నమ్ముతారు ఈ వీడియో చూసిన తర్వాత. ఒకే ఒక్కసారి యూజ్ చేస్తే సరిపోతుందండి. మిలమిల మెరిసే కొరియన్స్ జపనీస్ స్టైల్ స్కిన్ అనేది మన సొంతం చేసుకోవచ్చు. మరి ఇదేంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలి, ఇక లేట్ చేయకుండా వీడియోలో అయితే చూసేయండి.
అండి అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు, బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇవాళ వీడియోలో నేను కొరియన్స్, జపనీస్ ఎక్కువగా యూజ్ చేసే న్యాచురల్ హోమ్ రెమెడీ అంటే స్కిన్ వైటనింగ్ కోసం, లైటనింగ్ కోసం, మంచి బ్రైటనింగ్గా చేసుకోవడం కోసం, అలానే ఫేస్ పైన ఉండే acne, pimples, dark spots, pigmentation అంటాం కదా, ఇలాంటి వాటి అన్నిటిని క్లియర్ చేసుకోవడానికి ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీని అయితే షేర్ చేయబోతున్నాను. I hope ఈ వీడియో అనేది మీ అందరికీ ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. ఈ వీడియో అనేది లేడీస్కి, జెంట్స్కి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంచక్కా యూజ్ అవుతుంది అనమాట. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. డెఫినెట్గా ట్రై చేసేసేయండి. ఇక లేట్ వద్దు, ఇవాళ వీడియో ఏంటనే చూసేయండి.
మరి ఈ క్రీమ్ను ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది చియా సీడ్స్ అనమాట. చియా సీడ్స్ అనేవి చాలా మందికి తెలిసే ఉంటాయి. చూడ్డానికి అచ్చంగా మనకి సబ్జా సీడ్స్ ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయి. కానీ సబ్జా సీడ్స్ కాదండి, సబ్జా సీడ్స్ వేరే, చియా సీడ్స్ వేరే. చాలామంది యూజ్ చేస్తూనే ఉన్నారు, చాలామందికి తెలిసినవే చియా సీడ్స్ అనేవి. బట్ తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తాను, తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు. సో ఈ చియా సీడ్స్ అనేవి మనకి బయట దొరుకుతాయి, లేదంటే ఆన్లైన్లో కూడా ఈజీగా తీసుకోవచ్చు. చాలా తక్కువ కాస్ట్ ఉంటాయి. చియా సీడ్స్ వల్ల మన బాడీలో ఉండే హీట్ని తగ్గించుకోవచ్చు, లేదంటే ఇంకా చాలా రకాల యూజెస్ ఉన్నాయి. సో మన స్కిన్కి కూడా ఈ చియా సీడ్స్ అనేవి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. చూడండి, చియా సీడ్స్ అనేవి ఇలా ఉంటాయి అన్నమాట. క్లియర్గా చూపిస్తాను దగ్గర నుంచి మీకు అర్థం కావడం కోసం. అంటే మనకి సబ్జా సీడ్స్ కూడా యాస్టీజ్ ఇలానే ఉంటాయి, బట్ అవి కొంచెం బ్లాక్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఇవేమో కొంచెం వైట్ మిక్స్డ్లో ఉంటాయి. సో చూసారు కదా, ఈ విధంగా ఈ చియా సీడ్స్ అనేవి చర్మాన్ని లోపల నుండి హైడ్రేట్ చేస్తాయండి. దీనివల్ల చర్మం మృదువుగా మరియు మెరుస్తూ కనిపిస్తుంది. వీటిని రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల మన స్కిన్కి కావాల్సినంత తేమను ఇది అందిస్తుంది అనమాట. దీనివల్ల మన స్కిన్ పైన మనకి చిన్న ఏజ్లోనే ఎక్కువగా వెంకిల్స్, అదే అండి ముడతలు అంటాం కదా, అవి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, వాటిని రాకుండా కంట్రోల్ చేస్తుంది. చాలా ఫాస్ట్గా మనకి మంచి మాయిశ్చరైజర్లా పనిచేస్తుంది అనమాట ఈ చియా సీడ్స్ అనేవి. మన స్కిన్ టోన్ అనేది చాలా చాలా హెల్తీగా చాలా బాగుంటుంది. మన స్కిన్కి న్యాచురల్గా ఒక ఎక్స్ఫోలియేటర్గా పనిచేస్తుంది అనమాట ఈ చియా సీడ్స్ అనేవి. సో తప్పకుండా ట్రై చేసేయండి.
ఇలా తీసుకున్న ఈ చియా సీడ్స్ అనేవి ఒక బౌల్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నా అండి. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ కప్ వరకు రా మిల్క్ని యాడ్ చేసుకుంటున్నా అండి. ఒకవేళ రా మిల్క్ లేదు అనుకుంటే నార్మల్ మనం వేడి చేసుకున్న పాలు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ రా మిల్క్ వల్ల మన స్కిన్కి చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. రా మిల్క్ అనేది ఏంటి అంటే మనకు ఒక మంచి క్లెన్జర్ లాగా పనిచేస్తుంది మన స్కిన్కి. చాలా అంటే ఫాస్ట్గా మనకి రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. స్కిన్ పైన ఉన్న డెడ్ సెల్స్ అన్నింటిని కూడా రిమూవ్ చేసుకోవడానికి, అలానే స్కిన్ అనేది మంచిగా మెరుస్తూ కనిపించడానికి రా మిల్క్ అనేవి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట రా మిల్క్ వల్ల. ఓకేనా? సో ఇలా హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకొని ఒకసారి స్పూన్ తోటి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇక దీనిపైన మూత పెట్టేసేయాలండి. ఒక వన్ అవర్ పాటు దీన్ని అస్సలు కదిలించకుండా పక్కన ఉంచుకుందాం. ఇది మంచిగా నానిపోయి మనకి ఉబ్బినట్టుగా కనిపిస్తాయి అనమాట. అంటే మనకి సబ్జా సీడ్స్ ఎలా అయితే మనం వాటర్లో వేసినప్పుడు అవి ఉబ్బినట్టుగా అవుతాయో అలానే ఈ చియా సీడ్స్ కూడా ఉబ్బినట్టుగా అయిపోతాయి. ఇదిగోండి, ఒక వన్ అవర్ తర్వాత చియా సీడ్స్ అనేవి మంచిగా నానిపోయి ఇలా పెద్దగా ఉబ్బినట్టుగా అయిపోతాయి అనమాట. సో ఇక ఇప్పుడు వీటిని ఒక చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని డైరెక్ట్గా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా నీట్గా మంచిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నా. ఇలా తీసుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మన స్కిన్కి తగ్గట్టుగా ఇందుట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. అంటే రైస్ ఫ్లోర్ కానీ, లేదంటే హనీ కానీ, ఇంకా పొటాటో జ్యూస్, టమాటా జ్యూస్, ఇంకా చాలామందికి ఆయిలీ స్కిన్ కానీ డ్రై స్కిన్ వాళ్ళు మన స్కిన్కి తగ్గట్టుగా అలోవెరా జెల్ లాంటిది కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఇంకా అవేమీ యాడ్ చేసుకోకుండా ఇలా డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేసుకున్నా మనకి దీనివల్ల మంచి రిజల్ట్, మంచి బెనిఫిట్స్ ఉంటాయి అనమాట. సో ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు అని చెప్పా. ఓకేనా? సో ఇక్కడ నేనైతే ఒక పావు టీ స్పూన్ వరకు తేనె, హనీ ఉంటుంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకుంటాను. ఇక్కడ నేను యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ వల్ల యూజెస్ ఏంటి, మన స్కిన్కి ఎలా హెల్ప్ చేస్తాయి అనేది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. ఎటువంటి కెమికల్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేకుండా న్యాచురల్గా మనం ఇంట్లో ఈ ఫేస్ ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాం. సో చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి బయట మార్కెట్లో దొరికే మనకి ఆ రకరకాల క్రీమ్స్ కానీ పౌడర్స్ కానీ చాలా కాస్ట్ ఉంటాయి అనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకుంటున్నా అండి. రైస్ ఫ్లోర్ని ఎందుకు యూజ్ చేస్తున్నా అనేది ఆల్మోస్ట్ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. కొరియన్స్ కానీ జపనీస్ కానీ ఎక్కువగా గ్లాసెస్ స్కిన్ కోసం యూజ్ చేసేది ఈ రైసే కదా. రైస్తో తయారు చేసుకున్న ఆ గంజి కానీ, లేదంటే రైస్ వాటర్ కానీ, ఇంకా ఇలా రైస్ ఫ్లోర్ కానీ ఇలాంటివన్నిటిని కూడా మనం యూజ్ చేసామనుకోండి చాలా వరకు వాళ్ళకున్న స్కిన్ టోన్ అనేది మనకు కూడా కనిపిస్తుంది అనమాట. చాలా వరకు కనిపిస్తుంది, మీకు అర్థమవుతుంది వీడియోలో ఇక్కడ చూడండి. సో మ్యాక్సిమం వాళ్ళు ఎక్కువగా యూజ్ చేసేది చియా సీడ్స్, ఇంకా నెక్స్ట్ రైస్ ఫ్లోర్ అనమాట. ఇవి రెండు మిక్స్ అయ్యాయి అనుకోండి ఇక మన స్కిన్ పైన వండర్ఫుల్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది. సో ఇక రైస్ ఫ్లోర్ని ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఉండలాంటివి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇది మనకి మంచిగా క్రీమ్ లాగా అయితే తయారైపోయింది కదా, ఒక మంచి ఫేస్ ప్యాక్ లాగా అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ రెమెడీ అనమాట. ఇన్స్టెంట్గా మనకి రిజల్ట్ కనిపిస్తుంది. ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీలకు కానీ వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ రెమెడీని తప్పకుండా ట్రై చేసేయండి. ఫేస్ అనేది మంచి బ్రైట్నింగ్ లుక్తో కనిపిస్తుంది అనమాట.
సో ఇక్కడ ఏంటి అంటే నేను వీడియోలో మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించాను కాబట్టి కొంచెం లెంతీగా అనిపిస్తుంది అనమాట ప్రాసెస్ అనేది. బట్ మీరు ట్రై చేశారంటే మాత్రం జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం అయిపోతుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ప్యాక్ అనేది ఇప్పుడు నేను ఫేస్కి అప్లై చేసుకొని చూపిస్తా. అండ్ ఇన్స్టెంట్గా మనకి రిజల్ట్ ఎలా కనిపిస్తుంది అనేది వీడియోలో క్లియర్గానే అర్థమవుతుంది చూడండి. నేను వాష్ చేసుకున్న తర్వాత కూడా చూపిస్తాను మీకు. సో బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎలా ఉంది అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నది ఓన్లీ మనం ఫేస్ ప్యాక్ లాగానే యూజ్ చేయడం కాదండి, మన హ్యాండ్స్కి మన లెగ్స్కి చాలామందికి ఇంకా డార్క్ నెక్ ఎక్కువగా ఉంటుంది కదా, దాన్ని రిమూవ్ చేసుకొని మంచి వైటనింగ్గా చేంజ్ చేసుకోవడానికి కూడా ఇది హెల్ప్ అవుతుంది. సో మీరు టోటల్ బాడీకి ఎక్కడ అప్లై చేసుకున్నా మంచిదే. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎటువంటి కెమికల్స్ని కూడా మనం ఇక్కడ యూజ్ చేయలేదన్నమాట. అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ని మనం యూజ్ చేసాం కాబట్టి ఎటువంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా యూజ్ చేయొచ్చు. ఓకే అండి, మరి ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ ఫేస్ ప్యాక్ని నేను ఫేస్ మంచిగా అప్లై చేసుకొని చూపిస్తా, చూసేయండి. ఇదేం మనం బ్రష్తో వేసుకోవాల్సిన పని లేదండి, మన చేతులతోటి మన హ్యాండ్స్ తోటి మంచిగా నీట్గా అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే ఇది కొంచెం థిక్ పేస్ట్ లాగానే ఫేస్కి అప్లై చేసుకోండి, మరీ పలచగా కాకుండా. అలానే ప్రిపేర్ చేసుకునేటప్పుడు కూడా మరీ జారుగా లేకుండా ఇలా మంచిగా పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోండి. వేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. జారుగా ఉందనుకోండి మళ్ళీ ఫేస్ మీద అది ఆగకుండా జారిపోతూ ఉంటుంది అనమాట కిందికి, అందుకని చెప్పేసి. సో మన ఫేస్కి మంచిగా అబ్జర్వ్ అవ్వాలి అంటే మాత్రం ఈ విధంగా అయితే థిక్ పేస్ట్ లాగా అయితే వేసుకోండి. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా నీట్గా అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు చూపించడం కోసం నేను ఇలా స్పూన్ తోటి కొంచెం ఫేస్ పైన ఉన్న ప్యాక్ అనేది రిమూవ్ చేసి చూపిస్తున్నా. మంచి పింకిష్ కలర్లో మంచి షైన్ అవుతూ గ్లాసీ స్కిన్ లుక్తో కనిపిస్తుంది చూడండి. వావ్, చూడండి ఒకే ఒక్కసారికి మనకి ఇంత మంచి రిజల్ట్ కనిపిస్తుంది కదా. మరి రెగ్యులర్గా యూజ్ చేసామనుకోండి ఇంకెంత మంచి రిజల్ట్, మన స్కిన్ అనేది ఎంత బాగుంటుందో మీకే అర్థమవుతుంది కదా. సో తప్పకుండా ట్రై చేసేయండి. మరి ఫేస్ పైన ఉన్న ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా acne, pimples, dark spots, dark circles, pigmentation అంటాం కదా, ఇలాంటి వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకోవడానికి ఈ క్రీమ్ ఒక్కటి సరిపోతుంది అనమాట. సో నాకైతే చాలా బాగా అనిపించింది నేను యూజ్ చేసిన తర్వాత. ఫేస్ కూడా మంచిగా స్మూత్గా అయిపోయింది అనమాట. పట్టుకుంటేనే మనకి మెత్తగా స్మూత్గా అనిపిస్తుంది. అయితే ఇలా ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్కి మంచిగా డ్రై అయిపోతుంది అనమాట. అప్పుడు మనం చల్లటి నీళ్ళని పెట్టి ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వీక్లీ త్రీ టైమ్స్ చేసుకోవచ్చు అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా డైలీ యూజ్ చేసినా పర్లేదు అనమాట, రిజల్ట్ బాగుంటుంది. డైలీ యూజ్ చేయాలి అనుకున్న వాళ్ళు ఏంటి అంటే చియా సీడ్స్ ఉంటాయి కదా, వాటిని మంచిగా పౌడర్ లాగా చేసుకొని ఒక పక్కన ఉంచుకొని స్టోర్ చేసుకున్నారనుకోండి, మీరు డైలీ యూజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అంటే నానబెట్టుకొని అదంతా ప్రాసెస్ అనేది సేమ్ ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే ఇవి పౌడర్ లాగా చేసుకుంటే కొంచెం తొందరగా మనకి అవి నానతాయి అనమాట పాలల్లో, అందుకని.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి ఇలాంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా టింగు నోటిఫికేషన్ వస్తుంది అనమాట, మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. ఇలాంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye bye.